ప్రైజ్ ద లాడ్ ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ నా ప్రత్యేకమైన క్రీస్తు ప్రభు పేరట శుభములు తెలియజేస్తున్నారు ఇవ్వరా కలవరి మార్గం పాల్పృథ్వీశీశ్వర నిర్వహణలో తెలుగు రెండు రాష్ట్రాల్లో ప్రతి నెల పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతున్న సంగతి మీ అందరికీ తెలుసు డిసెంబర్ ఒకటవ తేదీ పరిశుద్ధాత్మ తైలాభిషేక వాగ్దాన పండుగ ఉదయం తొమ్మిది గంటలకు డిసెంబర్ ఒకటవ తేదీ భద్రాచలం సారపాక కల్వరి మార్గం గ్లోరియా చర్చ డిసెంబర్ రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు విజయవాడ మహాపట్టణంలో జింకన గ్రౌండ్ సమీపాన కందుకూరి కళ్యాణ మండపం నందు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది ఇప్పటికీ ఆరాధనలకు వేలాది మంది ప్రజలు పాల్గొని దైవ కార్యాలు పొందుకున్నారు కుటుంబాలతో కలిసి రండి దేవుని దీవుని పొందుకున్నాడు ఏసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు ప్రి దేవుని పిల్లలారా ఎలా ఉన్నారు బాగున్నారు కదా అలాగే దేవుడు మనల్ని కాచి కాపాడి సంరక్షించి మరొక నెలలో మనల్ని ప్రవేశింపచేసి ఉన్నారు కదా ఎంతో మందికి లేని గొప్ప భాగ్యాన్ని ప్రభు మనకిచ్చినందుకు ఏసైకి థ్యాంక్స్ చెప్పారా మరి అంత మాత్రమే కాదు ప్రతినిత్యం దేవుడు మనతో మాట్లాడుతూ ఆత్మికంగా మనల్ని ఎంతగానో బలపరుస్తన్నారు కదా మరి ఆయన మాటల ద్వారా మనమందరం కూడా ఎంతగానో బలపరచబడుతున్నాం ఈ దినము కూడా పరిశుద్ధ ఆత్మదేవుడు నీతో నాతో మనతో మరి చక్కటి వాగ్దానం ద్వారా మాట్లాడాలని ఆశిస్తున్నారు ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము మొదటి వచ్చిన భాగాన్ని చదువుకుందాం అన్ని విషయముల్లోనూ ఏహోవా అబ్రహామును ఆశీర్వదించేనో ప్రారండి ఎంత చక్కటి శ్రేష్టమైన వాగ్దనం ఈ ఉదయకాలం ప్రభు నీతో నాతో మనతో మాట్లాడుతున్నారు అబ్రహామునంటే దేవుడు అన్ని విషయాల్లో ఆశీర్వదించాడు అవును మన దేవుడు ఎవరంటే మన మనల్ని ఆశీర్వదించే దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు మరి కొన్ని విషయాల్లోనే మనం ఆశీర్వదించబడాలని కాదు కానీ అన్ని విషయాల్లో మనం ఆశీర్వదించబడాలని దీవించబడాలనేది మన యొక్క దేవుని యొక్క ఉద్దేశం చిత్తమైనది ప్రదేవుని పిల్లలారా చూడండి అబ్రహాముని గురించి వ్రాయబడిన మాటలు అబ్రహాం అంట అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు కారణం ఏంటంటే దేవుడు చెప్పారు అబ్రహమ్మ నేను నిశ్చయముగా నిన్ను ఆశీర్వదిస్తానని ఆయన అబ్రహాముని అన్ని విషయాల్లో కూడా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు ప్రదేవుని బిడ్లారా ఆయన వాగ్దానం చేస్తే మాట తప్పని దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన మరి మాట ఇచ్చి ఆశీర్వదించాడు అబ్రహాంని అలాగే నిన్ను కూడా ఆశీర్వదించాలని ఆశపడుతున్నాడు నా దేవాది దేవుడు మరి ఇప్పటి వరకు ఎటువంటి ఆశీర్వాదం లేదేమో ప్రతి ఒక్క మరి విషయాల్లో చాలా ఇబ్బంది పడుతున్నవేమో ఆర్థికంగా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా అలాగే ఉద్యోగ రీత్యా వ్యాపార రీత్యా చేతి పనుల రీత్యా ఎటువంటి ఆశీర్వాదం లేక ఎటువంటి దీవెన లేక నిరుత్సాహంగా నిరాశతో ఉండి నా జీవితంలో నేను ఆశీర్వాదాన్ని చూడలేకపోతున్నానే మరి నా పనిలో దీవెని నేను పొందుకోలేకపోతున్నానే అని ఒకవేళ కృంగిపోయి ఉన్నావేమో వేదనతో ఉన్నవేమో ఈ ఉదయ కాలం నా దేవుడు నీతో మాట్లాడుతున్నారు ఆయన శక్తిమంతుడైన దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు ఆయన అంటున్నారు నిన్ను అన్ని విషయాల్లో కూడా నేను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు దేవుని బిడ్లారా మన దేవుడు అన్ని విషయాల్లో నేను ఆశీర్వదించాలని కోరుకుంటున్న దేవుడై ఉన్నాడు అబ్రహామునే కాదు నాన్న నిన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించాలని దేవుడు ఆశిస్తున్నాడు ఆర్థికంగా కుటుంబ పరంగా వ్యక్తిగతంగా ఆరోగ్య రీత్యా వ్యాపార రీత్యా అలాగే ఎవరిని పిల్లలైతే చదువుల్లో అలాగే మీ జాబ్స్ విషయంలో అన్నిట్లో కూడా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు మరి ఇప్పటి వరకు ఒకవేళ ఎటువంటి ఆశీర్వాదం లేక దీవెన లేక మరి సమృద్ధి లేక కృంగిపోయి వేదనతో ఉన్నావేమో కానీ మరి ఉదయ కాలపు వేళ దేవుడు నీతో మాట్లాడుతున్నారు అన్ని విషయాల్లో నిన్ను నిన్ను ఆశీర్వదిస్తానంటున్నాడు మరి అబ్రహమును ఆశీర్వదించాడు కదా అలాగే నిన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తానని దేవుడు మాట్లాడుతున్నారు నీ హృదయంలో ఇంకా వేదన వద్దు కృంగుదల వద్దు మరి నిరాశ నిస్పృహలొద్దు ఎందుకనంటే నీ దేవుడు అన్ని విషయాల్లో నిన్ను ఆశీర్వదించబోతున్నాడు మనం ఆరాధిస్తున్న యేసయ్య నిన్ను అన్ని విషయాల్లో ఆశీర్వదించబోతుండగా దేవుని మాటను నమ్ము దేవుని వాగ్దానం నమ్ము ఈ పరిస్థితులు మారబోతున్నాయని నమ్ము ఆయన్ని విశ్వసించు ఈ వాగ్దానం నీ సొంతం చేసుకో వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసుకో ఏసయ్యా ఇంత శ్రేష్టమైన వాగ్దానం నువ్వు నాకు ఇచ్చినందుకు వందనాలు అబ్రహామును ఆశీర్వదించినట్లు అన్ని విషయాల్లో నన్ను కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదిస్తున్నందుకు ఏసయ్యా థ్యాంక్ యూ ఏసయ్యని ఎస్ఐకి థ్యాంక్స్ చెప్పండి ఎంత శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చినందుకు ఈ వాగ్దానాన్ని మీ హృదయంలోకి రిసీవ్ చేసుకోండి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మరి అందరి జీవితాల్లో ఈ వాగ్దానం గాక అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా థ్యాంక్ యూ ఫాదర్ పర్శుద్ధురా మహోన దేవానికి దేవాన్ని పొందనాలయ్యా నాయన ఈ ఉదయ కాలపు వేళ మెరిచిన వాగ్దానం కొరకాని పొందనాలయ్యా అబ్రహాము అబ్రహామును అన్ని విషయాల్లో నువ్వు ఆశీర్వదించినట్లుగా లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా నీ మాటను మేము నమ్ముతున్నామయ్యా అబ్రహాంకి వాగ్దానం చేసి వాగ్దానం నెరవేర్చిన దేవుడు నీకే వందనాలయ్యా అబ్రహామే కాదు మేమందరం కూడా అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలని కోరుకుంటున్న దేవుడు కొన్ని విషయాల్లో కాదు అన్ని విషయాల్లో మాకు ఆయా నీ ఆశీర్వాదం కావాలి ప్రభా నాయన ఈ వాగ్దానం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించయ్యా దీవించయ్యా నీకే స్తోత్రాలు చెలిస్తున్నామయ్య ఆర్థిక పరంగా నాయన ఎంతమంది నాయన ఇబ్బంది పడుతున్నారో వారి ఆర్థిక పరమైన ఇబ్బందులన్నీ కొట్టువేమని ప్రార్థిస్తున్నానయ్యా వారి వ్యాపారాలు దీవించు నాయన ప్రభా వారి కుటుంబాలను ఆశీర్వదించు నాయన వ్యక్తిగతంగా ఆత్మికంగా ప్రభా వ్యాపార రీత్యా ఉద్యోగ రీత్యా అయ్యా బిడ్డల యవన పిల్ల స్టడీస్ రీత్యా ప్రభా ఇదిగోదండి వారి యొక్క వివాహ విషయాల్లో ప్రభా అన్ని ఆరోగ్య రీతి అన్ని విషయాల్లో కూడా ప్రభా అయ్యా నీ ఆశీర్వాదం వారి మీద రిలీజ్ అగను గాక అయ్యా గర్భఫలం లేని బిడ్డల గర్భాలు తెరిచి వారిని ఆశీర్వదించు నాయన నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాము ప్రభా దేవానికి వందనాలయ్యా సేవ చేస్తున్న వారి సేవ గాక తండ్రి నీకే స్తోత్రాలు అయ్యా నాయన ఈరోజు ప్రభా మ్యారేజ్ డేస్ అలాగే అతన్ని బాడేస్ చేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో నూతన ఆశీర్వాదం రిలీజ్ అయ్యను గాక వారు కూడా అన్ని విషయాల్లో గాక నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా నాయనా తండ్రి ఈ దినమంత నీ ప్రజస్ మాతో ఉంచి మీరు నడిపించి మహిమ పొందుకునమని ఏసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె